అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం సాంబార్ చేసుకుందాం. మన ఆంధ్ర style sambar, Kerala style sambar కూడా బాగుంటుంది. అది మరలా చేసుకుందాం ఒకసారి మనము. మన ఆంధ్ర style సాంబార్ చూడండి. మునక్కాయ, ఆనియన్, రాడిష్, క్యారెట్, బెండకాయ, అలాగే చిన్న దోసకాయ, వంకాయలు వేగేటప్పుడు వేయాలి, లేకపోతే కరుణ వచ్చేస్తుంది. ఓ పెద్ద టమాటా, కొన్ని పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా ఉడికించుకున్న పప్పు, ఓ చిన్న గ్లాసు కందిపప్పు, అం అందులో సగం పెసరపప్పు వేసి ఉడికించి పెట్టాను. అలాగే కావలసినటువంటి కారం, పసుపు, ఉప్పు, ఇంకా మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటి సాంబార్ పౌడర్, అలాగే కావలసినంత పులుపుకి చింతపండు. ఇందులో మనం ఆయిల్ వేద్దాం. చూడండి, తగినంత ఆయిల్, సాంబార్ కదా కొంచెం వేసుకుందాం, బాగుంటుంది. ఓకే, ఆయిల్ వేడెక్కాక కొన్ని పోపు గింజలు వేసుకుందాము. అలాగే కొంత కరివేపాకు వేసుకుందాం. అలాగే ఆనియన్, ఇందులో ముందుగా నేను బెండకాయలు వేస్తాను, ఎందుకంటే బెండకాయలు కొంచెం జిగటగా ఉంటాయి కాబట్టి ఆయిల్లో వేగితే బాగుంటుంది. బెండకాయలు ఒక్కటే వేగాలి, మిగతా అన్నీ మామూలుగా మనం వేసేసుకోవాలి. ఆయిల్లో వేగితే ఆ యొక్క జిగురు పోతుంది. వేగాయి. ఇప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవచ్చు. ఆనియన్ పచ్చిది కొంచెం వేయాలన్నమాట, బాగుంటుంది. ఓకే, ఇందులోనే టమాటా ముక్కలు వేసుకుందాం. అలాగే దోసకాయ, పచ్చిమిర్చి. ఇప్పుడు మనం వంకాయలు తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కట్ చేసుకొని ఇందులో వేసుకుందాం. తెలుగులో దీన్ని దప్పల పులుసు అంటారు, చాలా బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు ఒకసారి ఇదంతా కలిపి కలుపుకుందాం. ఇందులో మనం సాల్ట్ వేస్తాం. సాల్ట్, ఉప్పు, పసుపు అన్నీ ఉన్నాయి కదా, కారం అవన్నీ వేసేస్తాం. కొద్దిసేపు ఉడకనిద్దాం ఇదంతా. అదంతా మనకు కొంచెం కొద్దిగా మగ్గిన తర్వాత ఆయిల్లో చింతపండు పులుసు పోసుకుందాం. కొంతమంది ఏం చేసుకుంటారంటే ఏం చేస్తారంటే అన్ని కూరగాయ ముక్కలన్నీ కలిపి చింతపండు పులుసు వేసి ఉడకబెట్టి పైనుంచి తాలింపు వేస్తారు, పప్పు కలిపేసి. ఇలా కూడా వేసుకుంటారు. ఎలా అయినా బాగుంటుంది, టేస్ట్ మన చేసే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఈ చింతపండు మనము ఇందులో వేద్దాం. ఇప్పుడు మనం ఇందులో తగినన్ని వాటర్ పోస్తాం. ఓకే, ఇది కాసేపు ఉడకనిద్దాం. ఓకే, చూద్దామండి సాంబారు ఎలా ఉడుకుతుందో చూడండి. కాయలన్నీ నీట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం మనం ఉడకబెట్టుకున్న పప్పును పోసేద్దాం. సాంబార్ పొడి వేసేద్దాం. మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటి సాంబార్ పౌడర్ బాగా కాసేపు తెల్లనిద్దాం, తర్వాత మనం తినేద్దాం. ఓకే, మన సాంబార్ ఇలా అయిపోయింది. మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. మన వేడి వేడి సాంబార్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాము. చాలా కాలుతుంది, చాలా బాగుంది. మీరు కూడా ఇలాగ చేసుకోండి, తినండి. నా VIJAYA TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.